మన జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు చెల్లిస్తూ ఈ దినం మీ ముందుకు వస్తున్నాను. ఈ దినము దైవమర్మముల నుండి దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయవాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనం. అయితే దానియేలుకు వచ్చిన హెచ్చింపు లేదా ప్రమోషన్ను బట్టి అతని సహచరులు ద్వేషించిరి, అతని యందు అసూయపడిరి. అతడు మన మీద ఎలా అధిపతిగా ఉండవలెను అని తిరస్కారపు చూపుతో మాట్లాడుకొనుచుండిరి. అంతేగాక అతని మీద కుట్రలు పన్నుచుండిరి. అట్లే ప్రార్థన నమ్మకత్వమును బట్టి మనమును ఉన్నత స్థానంలోనికి వచ్చినట్లయినచో ఇతరులు మనలను కూడా ద్వేషించెదరు. దర్యావేషు రాజు మంచివాడే అయినను ఇతర రాజుల వలె తానును ముఖస్థుతి యందు ఆనందించెడివాడు. దానియేలు యొక్క శత్రువులు దీనిని ఆధారం చేసుకొనిరి. ఇప్పుడు దానియేలులో నెపమును కనుగొనుట ఎట్లు? వారు అనేక గూఢచారులను నియమించి అతనిలో ఏదైనాను లోపము దోషము కనిపెట్టవలనని ప్రయత్నించిరి. అయితే అతనిలో ఏ దోషమును కనుగొనలేకపోయిరి. అతని దేవుని పద్ధతి యందు తప్ప మరి దేని యందును అతనిలో లోపము కనుగొనలేమని వారు చెప్పిరి. ప్రార్థనా జీవితంలో అతడు ఎంత నమ్మకముగా ఉండునో దానిని వారు కనిపెట్టిరి. దానియేలు అనేక పనులు బాధ్యతలు గలవాడు. ఎన్నో ముఖ్యమైన విషయములు చూడవలసిన బాధ్యత ఎంత గొప్పదైనను అతడు ప్రార్థనా సమయమును తక్కువ చేయలేదు. ప్రార్థన చేయవలసిన సమయం రాగానే ఆఫీసులో బల్ల మీద అన్నిటినీ వదిలేసి ప్రభువుతో సహవాసములో ఉండేడివాడు. దినమునకు 3 సార్లు ప్రార్థించుచుండెను. ఇందులో ఒక పూటైనను అతడు తప్పిపోలేదు. నీవు జయించువాడవుగా ఉండగోరినచో ఇంటిలోనూ బయటను నీ పనులలోనూ నమ్మకముగా ఉండవలెను. దేవుని తప్ప మనుషులను సంతోషపరచుటకు ఏమీ చేయకుము. ప్రభువైన యేసుక్రీస్తు ఎల్లప్పుడూ నిన్ను చూచుచున్నాడని జ్ఞాపకముంచుకొనుము. కొందరు 10-15 నిమిషముల కంటే ఎక్కువ ప్రార్థించలేరు. మేమెందుకు ఎక్కువ కాలం ప్రార్థించలేము అని ఆశ్చర్యపడెదరు. ప్రార్థించవలనని ఆశించెదరు కానీ ప్రార్థించలేరు. కారణమేమనగా వారు ప్రభువును స్తుతించుటలో ఆరాధించుటలో చాలినంత సమయమును గడపరు. వారికి కావలసిన వాటిని అడిగెదరు అంతే. కనుకనే త్వరలోనే ఎండిపోయెదరు. త్వరలోనే ప్రార్థనలో ఎండిపోయెదరు. నీవు జయించువాడవుగా ఉండవలనని కోరిన ఎడల ఇంటి యొద్దను బయటను అన్ని స్థలములలోనూ నీ పనులన్నింటిలోనూ నమ్మకముగా ఉండవలెను.
మనుషులను తృప్తిపరచుటకు పని చేయక దేవుని తృప్తిపరచుటకు చేయుము. యేసుక్రీస్తు ప్రభు అన్ని సమయములలో నిన్ను కనిపెట్టుచున్నాడని నీవు తెలుసుకొనుము. ఎడారిలో సెలయేర్లు. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. 18వ కీర్తన 19వ వచనం. ఈ విశాలమైన స్థలం ఏమిటి? జవాబు దేవుడే. విశాలమైన స్థలం ఏదంటే జవాబు దేవుడే. అన్ని ప్రాణులు, ఈ జీవధారలన్నీ అంతమయ్యేది ఆ అనంతుడిలోనే. దేవుడు నిజంగా చాలా విశాలమైన స్థలం. దావీదు అవమానాలు, దూషణలు, లేమి వీటన్నిటినీ సహించి ఈ విశాలతలోకి రాగలిగాడు. మిమ్మను గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మేము ఎట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి. నిర్గమకాండం 19వ అధ్యాయం 4వ వచనం. సంపూర్ణ విధేయతలోకి నావ నడిపించబడడానికి భయపడుతున్నాను. ఈ ప్రవాహం ఎక్కడికి తీసుకుపోతుంది? నా చిన్న పడవ ఎటు కొట్టుకుపోతుంది? నాలోకే అన్నాడు దేవుడు. త్రవ్విన సమాధిపై నిలచి విలపించాను. రేకెత్తిన ఆవేదనతో అడిగాను, నేను వేసే ఈ విచారపు అడుగులు నన్నెటు నడిపిస్తున్నాయి? నాలోకే అన్నాడు దేవుడు. ఆయనలోనే, ఆయన గుండెల్లోనే నా చోటు. నా ఆనందాన్ని ఎవరు వర్ణించగలరు? ఇంతవరకు నన్ను ఆకర్షించిన విషయాలన్నీ ఆయన చెంతకే తీసుకొస్తాను. Praise the Lord.